Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. సో అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మన రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రజెంట్ ఏం జరుగుతుందన్నది చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది చూద్దాం. నా ప్రెజెంట్. సో రీసెంట్ పాస్ట్లో six of swords, ace of pentacles and four of cups. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిసప్పాయింట్మెంట్స్ అయితే ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. స్టెబిలిటీ అనేది లేదు రిలేషన్షిప్లో. అంటే మీ ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నా సరే ఒక పర్సనే ఎక్కువగా రెస్పాన్సిబుల్గా ఉండడం, ఒక person always in and out of this relationship, అంటే ఎప్పుడూ రిలేషన్షిప్లో ఉండడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం. సో స్టెబిలిటీ అన్నది లేదు. అందువల్ల ఒక పర్సన్ మాత్రం చాలా చాలా డిసప్పాయింట్మెంట్ మోడ్లో ఉన్నారు. ఇది మీరు కానీ మీ పర్సన్ కానీ అయ్యి ఉండొచ్చు. యా ఒక డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది, స్టెబిలిటీ అయితే లేదు. రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ అయితే కంపల్సరీ ఉన్నాయి. ఎవరైతే సెపరేషన్లో ఆల్రెడీ ఉన్నారో ఖచ్చితంగా రీస్టార్ట్ అంటే రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ అది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది మనం ఫర్దర్గా రీడింగ్ చూస్తే అన్న తెలుస్తుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి five of cups, the sun and eight of cups.
So ఇక్కడ ఒకరేమో రిలేషన్ కావాలని బాధపడుతున్నారు, ఒకరేమో రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోతున్నారు. అదే ఈ రిలేషన్షిప్కి మంచిదని చెప్పి ఒక పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఒకరేమో రిలేషన్షిప్ కావాలి అని, ఒకరేమో వద్దు అని. సో ఇద్దరు టూ డిఫరెంట్ జోన్స్లో ఉన్నారు రైట్ now. వద్దు అన్న పర్సన్ కూడా హ్యాపీగా ఏమీ వెళ్ళిపోవడం లేదు, తనకి ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గానే ఉంది. బట్ తప్పట్లేదు, ఇంక ఇది వర్కౌట్ అవ్వదు, సో నాకు వద్దు ఈ రిలేషన్ అని ఒక పర్సన్ ఉన్నారు. బట్ ఒక పర్సన్ మాత్రం ఇది తీసుకోలేక, దీని నుంచి మూవ్ ఆన్ అవ్వలేక జరిగిందే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. సో ఈ రెండు ఈ టూ మెంబర్స్లో ఎవరు మీరు, మీ ఎనర్జీ ఏంటి అన్నది మీకు తెలియాలి. Because ఇది మ్యూచువల్, పాస్ట్ ప్రజెంట్ అన్నది ఇద్దరు గురించి. సో నెక్స్ట్ మనం విడివిడిగా తీస్తాం. అండ్ the sun, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య హ్యాపీనెస్ అన్నది లేదు. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఏదో డిస్టర్బెన్సెస్ రావడం, ఇష్యూస్ రావడం, మేబీ కొంతమందికి ఏమైనా థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం లాంటివి ఉన్నాయి. సో ఏదేమైనా సరే రైట్ నో అయితే నేను సెపరేషన్లోనే ఉన్నారు అని అయితే అనుకుంటున్నాను చాలా వరకు, లేదా సెపరేట్ అయిపోవాలి అనే డెసిషన్ అయితే తీసుకున్నారు. బట్ మీరు ఇద్దరు అయితే రైట్ నో హ్యాపీగా లేరు. అట్ the same time చూడండి, under the deck four of pentacles, the hanged man and three of swords, double confirmation, సెపరేషన్లోనే ఉన్నారు. మీరిద్దరూ క్లియర్గా ఇంకా ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి, ఎలా ఉండాలి ఏంటన్నది ఇంకా క్లియర్గా మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. సెపరేషన్ ఎందుకు అవుతుందంటే మీరు క్లియర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీ, సో స్టక్ అయి ఉండిపోవడం వల్ల. And three of swords, miss అవ్వడం ఇద్దరు ఒకరినొకరు. ఇంకా మీరైతే మూవ్ ఆన్ అయిపోలేదు, ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. Are leo fires అని అయి ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? Under the deck page of cups, the hermit, eight of wands, knight of swords, intentions nine of pentacles, ace of swords, king of swords.
సో ఇక్కడ మీ పర్సన్ అయితే రైట్ now మిమ్మల్ని గోస్ట్ చేశారు ఖచ్చితంగా, because the hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో అయి ఉండొచ్చు అట్ సైన్. బట్ ఒక మీ పర్సన్ మీతో మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఆ కమ్యూనికేషన్ అయితే నాకు ఇది అంటే మళ్ళీ రీయూనియన్ సంబంధించిన కమ్యూనికేషన్లో అనిపించట్లేదు. Because me person తన లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నారు, తన కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఈ కమ్యూనికేషన్ ఏంటంటే ఒక క్లారిటీ ఇవ్వడానికి, బట్ మీతో మాట్లాడాలి, అపాలజీ చెప్పడానికి. మేబీ ఇప్పటివరకు ఈ రిలేషన్షిప్లో ఉన్నాను, బట్ ఇప్పటి నుంచి నేను ఉండదలుచుకోలేదు అని ఒక క్లారిటీ ఇచ్చి అపాలజీ చెప్పడానికి. Because intentions nine of pentacles, ace of swords and king of swords. Because ఫర్దర్గా ఇది ఇంక ఇలాగా సాగదీయడం మీ పర్సన్కి ఇష్టం లేక ఒక క్లారిటీ ఇవ్వాలి అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే మళ్ళీ ఒకసారి కమ్యూనికేట్ చేసి క్లియర్ చేసి రిలేషన్షిప్ని క్లోజ్ చేద్దాం అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సేమ్ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే నో కమ్యూనికేషన్. సో ఇప్పుడు ఒకసారి కమ్యూనికేట్ చేసి మీకు క్లియర్గా చెప్పి then ఈ రిలేషన్షిప్ని క్లోజ్ చేయాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. Because తను ఇప్పుడు చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు, తన గురించి ఎక్కువ ఆలోచించుకుంటున్నారు, తన కెరియర్ గురించి ఎక్కువ ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ చూద్దాం. Under the deck two of pentacles, two of wands, queen of wands and ten of swords and two of pentacles. So మీరైతే ఏం డెసిషన్ తీసుకోవాలో తెలియక ఒక స్టక్ ఎనర్జీలో అయితే ఉండిపోయారు. బట్ మీరు చాలా చాలా బాధపడుతున్నారు ఏదైతే జరిగిందో మీ ఇద్దరి మధ్య. Because ten of swords, మీరు ఈ పెయిన్ నుంచి బయటికి రావడం చాలా కష్టం, నేను ఎలా బయటికి రావాలని ఆలోచిస్తున్నారు. మీ మీద మీరు ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు, బట్ ఎక్కువగా జగులు అవుతున్నాను, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. But two of wands with two of pentacles, but ఒక డెసిషన్ తీసుకొని దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండడం చాలా చాలా కష్టంగా ఉంది మీకు. సో జగులు అవ్వడం, మళ్ళీ అగైన్ కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉండడం. కొంతమంది మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ అన్నది కరెక్ట్గా చేస్తే వర్క్ అవుతుంది రీయూనియన్ కోసం. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. బట్ మీరైతే ఇక్కడ మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఓకే నా మీద నేను ఫోకస్ చేసుకుంటాను, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకు తగ్గించుకోవాలి అనుకుంటున్నారు. But at the same time the next minute మీకు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉంటున్నారు. మీరు డెసిషన్ తీసుకుంటున్నారు, బట్ నెక్స్ట్ మినిటే మళ్ళీ మీ మైండ్ మీ కంట్రోల్లో లేక మళ్ళీ అలాంటి థాట్స్ రావడమే జరుగుతుంది. సో ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు.
సో ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. సో చెప్పాను కదా, మీ పర్సన్ అయితే రైట్ now relationship వద్దు అని అనుకుంటున్నారు. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అండ్ మీ పర్సన్ మీద థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఇక్కడ నేను థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా చూస్తున్నాను. బట్ రైట్ now me person అయితే తన కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. తను ఏదైతే ఫోకస్ చేయాలనుకుంటున్నారో దాని మీదే ఫోకస్డ్గా ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే చాలా ఎమోషన్స్ అన్ని చాలా ఈజీగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఇక్కడైతే నేనైతే మీ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ అయితే చూడట్లేదండి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? మీరు స్పై చేస్తున్నారు, బట్ మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది ఇంకా మీకు డిసైడ్ అవ్వలేదు. బట్ మీ పర్సన్ మీద మీరు ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, WhatsApp, Instagram. But page of wands మీకు మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ అయితే ఉంది. బట్ మాట్లాడాలా లేదా, మాట్లాడితే ఎలా రెస్పాండ్ అవుతారు, మళ్ళీ రెస్పాండ్ అవ్వకపోతే ఏంటి సిచ్యువేషన్, ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు. సో సో ఒకవేళ మాట్లాడితే రెస్పాండ్ అవ్వకపోతే ఏంటి అనే థాట్తో మీరు ఒక స్టెప్ వెనక్కి వేస్తున్నారు. బట్ మీరు ఇంకా డెసిషన్ అయితే తీసుకోలేదు. బట్ రైట్ నో మీరైతే మీ పర్సన్ మీద స్పై చేస్తున్నారు ఆన్లైన్లో. అసలు మీ రిలేషన్ అసలు అవుట్కమ్ ఏంటి, ఇక్కడతో ఇది ఎండింగా ఏంటన్నా చూద్దాం. ఇక్కడితో అయితే ఇప్పుడు సెపరేషన్ అండి, ఇదే కంటిన్యూ అవుతుంది. Five of swords, five of pentacles, wheel of fortune. ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు ఫర్ షూర్. మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతారు, మిస్ అవ్వరని ఏం చెప్పను, మిస్ అవుతారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకరు మాత్రం మిస్ అవుతారు, ఇంకొక పర్సన్ తను నన్ను చీట్ చేశారు అనే ఫీలింగ్లో అయితే ఉంటారు, అది మీరు. సో మిస్సింగ్ ఎనర్జీ ఉంది, అట్ the same time నన్ను చీట్ చేశారు అనే ఫీలింగ్లో ఒకరు బాధపడతారు. బట్ ఇద్దరు మిస్సింగ్ అయితే ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్.
Trust issues ఖచ్చితంగా ఇక్కడ మీ చీట్ చేశారనే ఫీలింగ్లోనే ఉంటారు ఒక పర్సన్. అది మీరు మీరు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారని అనుకుంటారు. తను ఎన్ని రీజన్స్ అయినా చెప్పనివ్వండి, మీరైతే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి అయితే సిద్ధంగా లేరు. సో ఇక్కడతో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయినట్టే కనిపిస్తుంది నాకైతే. ఇప్పట్లో కమ్యూనికేషన్ కానీ రీయూనియన్ కానీ ఏమీ కనిపించడం లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. So nine of cups. So ఏంటంటే మీకు ఒక విషయం అయితే ఫుల్ఫిల్ అవబోతుంది. అది కెరియర్కి సంబంధించి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇక్కడితో ఎండింగ్ అయితే కాదు, ఒక న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ జస్టిస్ ఏంటంటే మీరు ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. మీది ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీ లైఫ్లో మీకు జస్టిస్ జరగట్లేదు అని అంటే మీరు ఒకవేళ పోరాడితే మీకు జస్టిస్ జరిగే అవకాశం అయితే ఉంది. బట్ ఇక్కడ డెత్ కార్డ్ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ. మీలో కొంతమంది ఇప్పుడు రైట్ నో కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు. సో మీ థాట్స్, మీ ఎమోషన్స్ అన్నీ మీ కంట్రోల్లో పెట్టుకోండి. బట్ నేనైతే ఒక కొత్త పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారు very very soon. So energy oracle messages ఏంటో చూద్దాం. కమ్యూనిటీ సేమ్ మెసేజ్ వస్తుంది. సో మీరు నియర్ ఫ్యూచర్లో ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, సెరమనీస్కి అటెండ్ అవ్వడం, మీ రిలేటివ్స్ సంబంధించినవి. And envy. So కొంతమంది రైట్ నో మీరు చాలా అంటే ఎలా ఫీల్ అవుతున్నారు, చాలా డిప్రెసివ్గా, ఒక ఓడిపోయిన పర్సన్ లాగా, ఏమీ సాధించలేని పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు. అట్ the same time మీలో కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ కూడా ఉన్నాయి, నెగిటివ్ ఫీలింగ్స్ వేరే వాళ్ళ గురించి. సో అవన్నీ తీసేయండి, ప్యూర్గా ఉండడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఓడిపోకూడదు ఓడిపోవాలని కోరుకోకండి. మీరు ఎలా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలని ఆలోచించండి. థింగ్స్ అనేవి చాలా చేంజ్ అవుతాయి మీ లైఫ్లో. Okay, because every one journey is different. ఎవరితో ఎవరు పోల్చుకోకూడదు. Because me journey వేరు, వాళ్ళ జర్నీ వేరు. Nothing is at set in stone. Maybe right now me situation మీ లైఫ్లో ఖచ్చితంగా ఇప్పుడు ఏది కరెక్ట్ పొజిషన్లో లేదు. But be patient. You and your loved ones are safe. New moon in Cancer. ఎవరైతే మేబీ వేరు వేరు దేశాల్లో ఉంటారో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కరెక్ట్ వాళ్ళు క్షేమంగా ఉన్నారా లేదా, ఇలాంటి థాట్స్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు మీ ప మీ పర్సన్ are మీకు సంబంధించిన వాళ్ళు సేఫ్గానే ఉన్నారు అని. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.